హాయ్ ఆల్, ఇప్పుడు మనము తెలుగు జాతీయాలు చూసుకుందాం. జాతీయం సందర్భం, ఏ ఏ జాతీయాన్ని ఏ ఏ సందర్భంలో యూస్ చేస్తారు అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. బండ మీది రాత అంటే సందర్భం శాశ్వతం. ఇప్పుడు బండ మీద మనం ఏదైనా చెక్కినప్పుడు అది ఎప్పటికీ పోదు కదా, అంటే అది శాశ్వతంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. వండిన కుండ అంటే సిద్ధంగా ఉన్నది, సిద్ధంగా ఉన్నది. వంట పూర్తయి తినడానికి సిద్ధంగా ఉన్న కుండ వలె అంటే ఏదైనా పని చేయడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. కప్పను తిన్న పాము అచేతనం మబ్బు, అచేతనం మబ్బు. కప్పను తిన్న పాము ఏ విధంగా ఉంటుంది? కదలలేని స్థితిలో ఉంటుంది, అంటే ముందుకు సాగలేని స్థితిలో ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. కుక్క బుద్ధి అంటే స్థిరంగా ఉండకపోవడం, స్థిరంగా ఉండకపోవడం. కుక్క బుద్ధి ఎలా ఉంటుంది? స్థిరంగా ఉండదు. అలాగే మన ఆలోచనలు కూడా, అంటే మనం ఆలోచించే విధానం కూడా స్థిరంగా ఉండలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ జాతీయాన్ని అయితే వాడతారు. కుక్క బతుకు, కుక్క బతుకు అంటే ఎవరికి పట్టనిది, ఎవరు పట్టించుకోనిది, ఎవరికి సారీ ఎవరికి పట్టనిది అంటే ఎవరు పట్టించుకొని దుర్భరమైన స్థితిలో ఉన్నప్పుడు అట్లాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. సిక్స్త్ వన్ గోడకు చెప్పినట్లు అంటే సందర్భం వచ్చేసి వినిపించుకోకపోవడం, వినిపించుకోకపోవడం అంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు వినిపించుకోకపోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. నెక్స్ట్ సెవెంత్ వన్ దున్నపోతు మీద వాన, సందర్భం స్పందించకపోవడం, స్పందించకపోవడం. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అంటే వాళ్ళు స్పందించరనమాట. అలాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. బురదల పాతిన గుంజ. ఎయిత్ వన్ వచ్చేసి బురదల పాతిన గుంజ. నమ్మదగనిది. నమ్మ దగనిది. బురదల పాతిన గుంజ ఏ విధంగా ఉంటుంది? అది గట్టిగా ఉంటుందా? ఉండదు. స్థిరంగా ఉంటుందా? ఉండదు. అంటే నమ్మలేనిది అనే సందర్భంలో ఈ జాతీయాన్ని అయితే వాడతారు. అంటే స్థిరంగా లేనిది అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఇప్పుడు మనము Telangana padajaalam చూసుకుందాము. గంజు. గంజు అంటే పెద్ద గిన్నె. పెద్ద గిన్నె. కంచం. కంచం అంటే పళ్ళెం. ముంత. ముంత అంటే చెంబు. ఫోర్త్ వన్ అర్ర మిద్దె. అర్ర మిద్దె అంటే గది. లగ్గం. లగ్గం అంటే పెళ్ళి. సిక్స్త్ వన్ అరసుకోవడం అంటే మర్యాద చేయడం. మర్యాద చేయడం. సెవెంత్ వన్ ఓమ. ఓమ అంటే వాము. బూగ. ఎయిత్ వన్ వచ్చేసి బూగ అంటే తూనీగ. నైన్త్ వన్ కుల్లా. కుల్లా అంటే టోపీ. టెన్త్ వన్ దోవతి అంటే ధోతి, పంచ, పంచె. లెవెన్త్ వన్ లెవెన్త్ వన్ వచ్చేసి చెక్కి. గిర్ని మర. ట్వెల్త్ వన్ చెద్దరు. చెద్దరు అంటే దుప్పటి. Thank you all.